Hello everyone, welcome back to Swaroopa's kitchen. Today నేను చేయబోయే స్పెషల్ రెసిపీ వచ్చేసి chama gaddala pulusu curry. ఇది చాలా సూపర్ టేస్టీగా చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది రైస్లోకి, చపాతీలోకి పుల్ల పుల్లగా, స్వీట్ స్వీట్గా, కారం కారంగా చాలా టేస్టీగా ఉంటుంది. ఇది చాలా సింపుల్గా ఈజీగా టెన్ మినిట్స్లోనే మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎప్పుడు తినని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు, అంత బాగుంటుంది. chama gaddala pulusu curry మా ఫేవరెట్ కర్రీ. మా పిల్లలు చిన్నప్పుడు నేను ఎక్కువసార్లు చేసేదాన్ని. వాళ్ళకి ఈ కర్రీ అంటే చాలా ఇష్టం. కానీ ఈ మధ్యలో చేయక చాలా రోజులైపోయింది. ఇన్ని రోజుల తర్వాత ఒక్కసారి చేశాను అంతే. ఇంత టేస్టీగా ఉండే చామగడ్డ కర్రీని ఎలా మిస్ అయ్యానని నాకే అనిపించింది. ఇక నుంచైనా వన్ వీక్ ఒకసారి కంపల్సరీ చేసుకోవాలని డిసైడ్ అయిపోయాను. అందుకే వెంటనే మీరు కూడా ఈ చామగడ్డ కర్రీని సింపుల్గా టేస్టీగా ఈజీ వేలో ఎలా చేయాలో చూడాలంటే ఈ వీడియో స్కిప్ చేయకుండా ఫస్ట్ నుండి ఎండింగ్ వరకు చూసి డెఫినెట్గా ట్రై చేయండి. మీకు కూడా పర్ఫెక్ట్గా వస్తుంది. నేను చేసే వీడియోస్ వెంటనే రాకపోతే ఒకసారి సబ్స్క్రైబ్ బటన్ని ఆన్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఇక లేట్ చేయకుండా ఈ చామగడ్డ కర్రీని ప్రిపేర్ చేయడానికి మన కిచెన్లోకి వెళ్ళి స్టార్ట్ చేద్దాం. ఈ కర్రీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: అల్లం వెల్లుల్లి పేస్ట్, జీలకర్ర మెంతుల పొడి, ఆవాలు, జీలకర్ర, ధనియా పౌడర్, కారం, సాల్ట్, చింతపండు. మనం పులుపుకు తగినంత తీసుకోవాలి. నెక్స్ట్ oil, ఆనియన్స్, పచ్చిమిర్చి ఇలా సన్నగా పొడుగా కట్ చేసుకోవాలి. అలా అయితేనే కర్రీకి బాగుంటుంది. కొత్తిమీర, మెంతి, కరివేపాకు. ముందుగా ఇలా చామగడ్డల్ని కుక్కర్లో కానీ గిన్నెలో కానీ ఉడకపెట్టుకొని పొట్టు తీసి ఇలా కట్ చేసి ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. మీరు కర్రీని చేసే క్వాంటిటీని బట్టి చింతపండు తీసుకొని కొన్ని వాటర్ పోసి సోక్ చేసి రసాన్ని ఇలా వడగట్టి ఒక బౌల్లోకి తీసుకోవాలి. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసి ఒకటి స్టీల్ కడాయి పెట్టి దీంట్లో ఆయిల్ వేసి హీట్ అవ్వనివ్వాలి. హెల్త్కి మంచిది కాబట్టి ఇలా స్టీల్ దాంట్లోనే చేయండి. ఇలా పులుసు కర్రీకి స్టీల్వే బెటర్. ఆయిల్ హీట్ అయ్యాక దాంట్లో ఆవాలు, జీలకర్ర, పచ్చిమిర్చి, ఆనియన్స్ వేసి బాగా మిక్స్ చేసుకొని దాంట్లో కొంచెం సాల్ట్ వేయాలి. ఇలా సాల్ట్ వేయడం వలన ఆనియన్స్ తొందరగా ఫ్రై అవుతాయి. ఇలా టూ మినిట్స్ బాగా మిక్స్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వన్ టేబుల్ స్పూన్, పసుపు టూ స్మాల్ టేబుల్ స్పూన్ వేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. పచ్చివాసన పోయేంత వరకు బాగా మిక్స్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో కొంచెం మెంతి వేయాలి. ఇలా మెంతి వేయడం వలన కర్రీ చాలా బాగుంటుంది. అన్ని పులుసు కర్రీలోనూ మెంతి అనేది కంపల్సరీ వేయాలి. ఒకసారి అలా బాగా మిక్స్ చేసుకున్నాక దీంట్లో మనం చామగడ్డల్ని వేసి ఆనియన్స్ అంతా కలిసేలా బాగా మిక్స్ చేసుకొని ఒక టూ మినిట్స్ అలా ఫ్రై చేసుకోవాలి.
టూ మినిట్స్ ఫ్రై అయ్యాక దీంట్లో వన్ టేబుల్ స్పూన్ కారం వేసి ఒకసారి ఇలా బాగా మిక్స్ చేసుకొని కొంచెం సేపు అలా ఫ్రై అవ్వనివ్వాలి. నెక్స్ట్ దీంట్లో మనం చింతపండు రసాన్ని పోసి ఈ పులుపుకు తగ్గట్టుగా మీరు కొన్ని వాటర్ చూసుకొని వేయండి. మరీ ఎక్కువ కూడా వేయకూడదు, పులుసు చిక్కగానే ఉండాలి. దీంట్లో కొంచెం కరివేపాకు, వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసి ఒకసారి అలా బాగా మిక్స్ చేసుకొని ఫైవ్ మినిట్స్ పులుసుని మరగనివ్వాలి. దీంట్లో ఇంకొక హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేస్తున్నాను, కొంచెం పడుతుంది, వన్ అండ్ హాఫ్ పడుతుంది మొత్తం. నెక్స్ట్ హాఫ్ టేబుల్ స్పూన్ ధనియా powder, small one table spoon జీలకర్ర మెంతుల పొడి వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా జీలకర్ర మెంతుల పొడి అనేది ఏ పులుసు కర్రీలోనూ కంపల్సరీ వేయాలి. కర్రీ చాలా సూపర్గా టేస్టీగా ఉంటుంది. చూడండి, ఇలా చామగడ్డ పులుసు థిక్ గ్రేవీతో మనకి రెడీ అయింది. చామగడ్డలు ఇలా చక్కగా ఉడికాయి. ఇలా మనకి ఎయిటీ నైంటీ పర్సెంట్ వరకే ఉడకాలి, అప్పుడే కర్రీ చాలా బాగుంటుంది. ఇలా థిక్ గ్రేవీలాగా రావాలి, అప్పుడే మనకి కర్రీ బాగుంటుంది. ఫైనల్లీ కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకుంటే అంతే, ఎంతో సూపర్ టేస్టీ చామగడ్డ పులుసు రెడీ. ఎంత సింపుల్గా ఈజీగా టెన్ మినిట్స్లో మనకి కర్రీ రెడీ అయిపోయింది. మీరు కూడా నేను చేసిన విధంగా డిస్క్రిప్షన్లో ఈ రెసిపీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్, కరెక్ట్ మెజర్మెంట్స్ ఫాలో అవ్వండి. ఈ వీడియో స్కిప్ చేయకుండా ఫస్ట్ నుండి ఎండింగ్ వరకు కూడా చూసి డెఫినెట్గా ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో నాకు కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి. ప్లీజ్ ఈ ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ అండ్ షేర్ చేయండి. ఫైనలీ ఇలా కర్రీని ఒక బౌల్లోకి సర్వ్ చేసుకుంటే అంతే, ఎంతో సూపర్ టేస్టీగా చామగడ్డ పులుసు చూడండి ఇలా కలర్ఫుల్గా సూపర్గా వచ్చింది. సూపర్ అంటే సూపర్గా ఉంది. Wow super! ఇన్ని రోజుల తర్వాత మళ్ళీ ఇలా టేస్ట్ చేస్తానని అనుకోలేదు, సూపర్గా వచ్చింది. మీకు కూడా ఎప్పుడు చేసినా టేస్టీగా రావాలంటే ఇలా ఒక్కసారి డెఫినెట్గా ట్రై చేయండి. నెక్స్ట్ అగైన్ స్పెషల్ రెసిపీతో మళ్ళీ మీట్ అవుదాం. Bye everyone.